నవంబర్ 14, 15 తేదీలు 1925 అనగా ఈ సంవత్సరంలో ప్రస్తుతం జరుగుతున్న CII సదస్సుతో అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు విశాఖ పొందిందని చెప్పొచ్చు. 50 దేశాల నుండి 532 పెట్టుబడిదారులు ఈ సదస్సుకు హాజరు కావడం, 9 లక్షల నుండి 10 లక్షల కోట్లు పెట్టుబడి ఒప్పందాలు MOU, ఏదో తూతూ మంత్రం కాదు, ఒప్పందాలు కూడా చేయడం జరిగింది. మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ MOUలు జరిగాయి. తరువాత 8 నుండి 9 లక్షల ఉద్యోగాల అవకాశాలు కలిగే అవకాశం విశాఖలో కనిపిస్తుంది. అయితే విశాఖ ఈ ఒప్పందాలు కుదరడానికి కానీ, ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కానీ దీని ప్రత్యేకత ఏమిటో నాలుగు ముక్కల్లో చెప్తాను. City of transport on land, on water, in the air, భూమి మీద, నీటి మీద, గాలిలో రవాణా సౌకర్యాలు కలిగిన నగరం. సేఫెస్ట్ సిటీ, భద్రత గల నగరం. సిటీ ఆఫ్ పీస్, శాంతి నగరం. క్లీన్ సిటీ, ఎత్తులో ఉండడం వల్ల నీరు నిలబడదు, అందువలన క్లీన్ సిటీ. గ్రీన్ సిటీ, పట్టణం అంతా పచ్చగా కనిపిస్తుంది పచ్చని కొండలు ఉండడం వల్ల. సిటీ ఆఫ్ ఎంప్లాయ్మెంట్, ఉద్యోగాలు సృష్టించగలిగే నగరము. ఫాస్టెస్ట్ గ్రోత్ సిటీ, వేగంగా వెదుకుతున్నటువంటి నగరము. డ్రోన్ city కాబోయే, డ్రోన్ city కాబోయే, స్పేస్ సిటీ కాబోయే, AI hub. అంతేకాదు సిటీ ఆఫ్ వెల్త్, సంపదని సృష్టించగలిగేటటువంటి నగరము, రెవెన్యూని తెచ్చిపెట్టేటటువంటి నగరము. City of next IT hub, IT హబ్కి next city కేంద్రంగా మారుతుంది. ఇలాంటి నగరంలో CII సదస్సు జరగడము వాళ్ళని ఖచ్చితంగా ఆకర్షించింది అని చెప్పొచ్చు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండడం వల్ల, పోర్టు ఉండడం వల్ల, రోడ్డు కనెక్టివిటీ అంతర్రాష్ట్రాలతో ఉండడం వల్ల ఈ పట్టణంలో పెట్టుబడులు పెట్టడానికి అందరూ ముందంజకు రావడమే కాదు, వర్చువల్ శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. అందుచేత ఈ నగరం మనందరికీ కూడా గొప్ప భవిష్యత్తును చూపిస్తుంది అనే ఆశతో ఈ విషయాలు మీకు తెలియజేయాలనుకున్నాను.